హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు Tirumala వెళ్తున్నాం. కరీంనగర్ స్టేషన్ నుంచి Tirumala కు వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టేషన్ లోపలికి అయితే వెళ్తున్నాను. చూసారు కదా, ఇది ప్రవేశ ద్వారం అన్నమాట. సో అక్కడ రెడీ ఉంది Tirumala ట్రైన్. Tirumala కరీంనగర్ నుంచి Tirumala వెళ్తుంది ఈ ట్రైన్ అన్నమాట. ఎవ్రీ సండే అండ్ థర్స్డే రోజు కరీంనగర్ నుంచి Tirumala వెళ్తుంది. యా ఫ్రెండ్స్, ఇది కరీంనగర్ నుంచి Tirumala వెళ్ళే ట్రైన్ అన్నమాట. ఎవ్రీ సండే ఆర్ థర్స్డే ఉంటుంది. ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. సో చూస్తున్నారు కదా, కరీంనగర్ నుంచి Tirumala అది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. సో ఇప్పుడు ఇందులోనే మేము Tirumala కు వెళ్తున్నాం. యా ఫ్రెండ్స్, ఇది మా family. So my mother, so my wife, మా వదిన, మా బ్రదర్ అండ్ మా ఫాదర్ ఇంకా బయట ఉన్నారు. Tirumala వెళ్తున్నాం. మా my daughter, my brother son and my brother younger son. Train దిగి తిరుపతిలో బస్ ఎక్కాం, కొండపైకి వెళ్తున్నాం. కొండపైకి వెళ్తున్నాం, బస్ ఎక్కాం ఇప్పుడే. Tirumala కొండలు చూడండి, ఇవే Tirumala కొండలు. కలియుగ వైకుంఠ దైవం, కలియుగ వైకుంఠ దైవం వెంకటేశ్వరుడు కొలువైన ఈ ఏడు కొండలు ఇవే. కాసేపట్లో మనం అక్కడికి వెళ్ళబోతున్నాం. సో మనం కొండపైకి వెళ్ళేటప్పుడు ఇక్కడ తనిఖీ చేస్తారన్నమాట. మనం దానికి సంబంధించి ఏదైనా ప్లాస్టిక్ ఉన్నా కూడా రిమూవ్ చేస్తారు ఇక్కడే. సో చెకింగ్ ఉంటుంది అన్నమాట ఇక్కడ. అన్ని బస్సులు ఇప్పుడు వీళ్ళందరూ దిగాలి, భక్తులందరూ దిగి లగేజ్ తీసుకొని అక్కడ స్కాన్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాల్సి ఉంటుంది. చెకింగ్ పాయింట్ ఇదే అన్నమాట. మా లగేజ్ మొత్తం చెక్ చేస్తారు ఇక్కడ Tirumala కొండపైకి వెళ్తుంటే. వారి పాదాల వద్దకు వచ్చాం, ఇప్పుడు అక్కడ పైకే వెళ్తున్నాం. ఇది Tirumala కొండపై మరో చిన్న కొండగా చూసుకోవచ్చు. ఇది హైట్లో ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, శ్రీవారి పాదాలు ఇదన్నమాట. శ్రీవారి పాదాలు ఇక్కడ తులసి పూజ చేస్తున్నారు అందరూ. సో మన Tirumala చూస్తున్నారు కదా, ఇది మనం ఇప్పుడు శ్రీవారి శిలాతోరణం అలాగే చక్రతీర్థం చూడడానికి వెళ్తున్నాం. ఈ Tirumala కొండపై అయితే ఉంటాయి. చాలా మంది Tirumala వచ్చిన వారు కూడా ఇక్కడ చూసి వెళ్తుంటారు. చూస్తున్నారుగా, ఇదే శ్రీవారి శిలాతోరణం. చూస్తున్నారుగా, ఇది న్యాచురల్ అన్నమాట. ఇది కట్టింది కాదు, న్యాచురల్గా ఏర్పడింది. ఇదే చక్రతీర్థం అన్నమాట. ఇది Tirumala కొండపై ఉంటుంది చక్రతీర్థం. ఇదే చాలా మంది ఇక్కడ శిలాతోరణం తర్వాత ఇక్కడికి వస్తే చక్రతీర్థం కనిపిస్తుంది మనకు. చూస్తున్నారు కదా, వెళ్ళడానికి దారి ఇది అన్నమాట. కిందికి వెళ్తుంటే మనకు కనిపిస్తుంది పాప వినాశనం. ఇప్పుడు మనం వెళ్తున్నాం పాప వినాశనం దారి. చాలా చరిత్ర కలిగిన ఏరియా అంత ఇది ప్రాంతం. వినాశనం చూస్తున్నారు, వాటర్ ఇలా వస్తున్నాయి. సో అందరు స్నానాలు కూడా చేస్తున్నారు. ఇదే పాప వినాశనం నుంచి మనం కింది చూడొచ్చు, ఇవన్నీ కూడా లోయలు కనిపిస్తున్నాయి. సో ఇది Tirumala అన్నమాట. Tirumala అంటే బ్యూటీ అంతే. Tirumala వేసిన తర్వాత ఇక్కడ బ్యూటీ కూడా చాలా ఉంటుంది. ప్రకృతి నేచురల్ బ్యూటీ అనేది చాలా ఉంటుంది ఇక్కడ. ఏ ప్రాంతమైనా తిరగవచ్చు. గంగగా వెళ్తున్నాం, ఆకాశ గంగా ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో ఆకాశ గంగా వెళ్తున్నాం, మెట్లు కిందికి వెళ్ళాలి కదా. ఇదే ఆకాశ గంగ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నిరంతరం కూడా ఇక్కడ వాటర్ సెలయేరు అయితే మనకు కనిపిస్తుంది. ఇట్లా వాటర్ కింద పడుతుంది, ఇట్లా చూస్తున్నారు. ఇదే ఆకాశ గంగ. Tirumala కొండపై ఆకాశ గంగ అయితే ఉంటుంది. మనం చూసుకోవచ్చు. వందల సంవత్సరాల క్రితం అయితే ఒక పూజారి అయితే వెంకటేశ్వర స్వామి కోసం నీళ్ళని ఎత్తుకొస్తున్న చూసిన వెంకటేశ్వర స్వామి అయితే ఈ ఆకాశ గంగను సృష్టించారని చెప్పేసి కూడా చరిత్ర ఉంది.